మీ ఏలూరు మరియు జంగారెడ్డిగూడెం చందన బ్రదర్స్ లో ఆషాఢం డిస్కౌంట్స్, శ్రావణం సేవింగ్స్. శ్రావణంలోనూ ఆషాఢం ధరలకే షాపింగ్ చేయండి. మూడు వందల ముప్పై మూడు రూపాయలకే రిచ్ లుక్ సారీ, నాలుగు వందల రూపాయలకే రెండు రాయల్ షిఫాన్ సారీస్, ఎనిమిది వందల రూపాయలకే రెండు లెనిన్ డిజిటల్ ప్రింట్ సారీస్, రెండు వేల రూపాయలకే రెండు వామ్ సిల్క్ సారీస్, మూడు వేల రూపాయలకే రెండు గాంధర్వ పట్టు సారీస్, నాలుగు వేల రూపాయలకే రెండు సాఫ్ట్ బ్రొకెట్ సారీస్, ఐదు వేల రూపాయలకే రెండు పాయిడీ టిష్యూ సారీస్, మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు క్లాసిక్ లెగ్గిన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే రెండు స్ట్రైట్ కట్ టాప్స్, ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు స్ట్రైట్ కట్ చుడిదార్స్, ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు డ్రెస్ మెటీరియల్స్, మూడు వందల నలభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ టీ షర్ట్స్, నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ షర్ట్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు బాయ్స్ జీన్స్, ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకి రెండు గర్ల్స్ ఫ్యాన్సీ ఫ్రాక్స్, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకి మూడు షర్ట్స్ లేదా మూడు జీన్స్ లేదా మూడు ఆమ్స్టర్ T shirts. Suitings and shirtings pi flat twenty nine percent offer. Chandana Brothers shopping mall, Eluru మరియు జంగారెడ్డిగూడెం.
ఆభరణాత్రమస్తే బృహస్పతే. నమస్తే రాజావరుణాత్రమస్తే బృహస్పతే రుద్రమస్తే వాస్తనాత్రమస్తే సద్యో రావణే మే దాతం యజ్ఞాయ ఘాతం యజ్ఞవతయే దైవే స్వస్తిరస్తు నః స్వస్తర్మానసేభ్యః.
నమః. శుక్లాంబరధరం విష్ణుం సువర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. గజానన పద్మార్కం గజానన సన్నిధం ఏకదంతం భక్తానాం ఏకదముపాస్మహే. తదేవ లక్ష్మీం తదనం తదేవ ధనం శ్రీమనసావతారవతారం ధాతారం సర్వసంపదార్థసాధికే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. వరం మనోదం ధనమోదరామరామరస్తు అవధాన విఘ్నరాజాయ నమః, గణాధిపాయ నమః, ధూమకేతే నమః, గణాధ్యక్షాయ నమః, బాలచంద్రాయ నమః, గజాననే నమః, వక్రతుండాయ నమః, శూర్పకర్ణాయ నమః, హేరంబరాయ నమః, నమః, స్వాహాయ నమః, సుద్ధాయ నమః, ధన్యే నమః, హరణ్యాయ నమః, లక్ష్మీ నమః, నిత్యపుష్పాయ నమః, ఆదిత్యే నమః, దీప్త్యే నమః, ద్వీపాయ నమః, లోకశోక వినాశిన్యే నమః, ధనంజయాయ నమః, ప్రణాయ నమః, లోకమాత్రే నమః, పద్మప్రియాయ నమః, పద్మముఖే నమః, పద్మనాభప్రియ నమః, దేవ్యే నమః, విష్ణుమక్షస్థలాయ నమః. తత్సం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ ఘాతం యజ్ఞపతయే దైవే స్వస్పదేవో వృషాం దస్యాం దస్యాంతిః హిరణ్యవర్ణస్య పావకాః యాస్యాతస్య భుజాశ్చంద్రः. తత్సం యోరావృణీమహే గాతుం యజ్ఞాయ ఘాతం యజ్ఞపతే మానసేభ్యः ఊర్ధ్వం చకాదవేశం తన్నాస్తంజనం ప్రకల్పయామి.
లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదే శ్రీమన్మందకటాక్షభవత్ బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సత్యాం వందే ముకుంద ప్రియాం. శుద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీ స్యా ప్రసన్నామ సర్వదా సర్వమంగళ మాంగళ్యే సవే సర్వాస్తుతే అష్టలక్ష్మీ సమేత వైభవలక్ష్మీ సమేత వరలక్ష్మీ దేవ్యే నమో నమః. మహాగణాధిపతి వర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. నమస్కారాన్ని సమర్పయామి. మకరం ప్రతిగన్నామి శతం జీవ శతవర్ధమాన శతం జీవ దీర్ఘమాయు.
రమేష్ రాయి పక్క తీసే తుడిసే జాగ్రత్త
బిల్డింగ్ అన్నది ఓపెనింగ్ చేయడానికి ఇక్కడ అందరూ మన నేను మన అడిషనల్ ఎస్పీ అడ్మిన్ గారు, additional S P S E B, A S P A R, D S P Eluru, తర్వాత మన సెక్రటరీ కార్పొరేషన్ అందరూ రావడం జరిగింది. ఈ కోఆపరేటివ్ సొసైటీ అనేది మన పోలీస్ వెల్ఫేర్కి ఒక చాలా ముఖ్యమైన రోల్, భూమిక వహిస్తుంది. ఈ అందరూ కలిసి ఒక థ్రిఫ్ట్ ఫండ్గా పోలీస్ వ్యవస్థ ఈ ఫైనాన్షియల్గా ఇబ్బందులు లేకుండా వాళ్ళ కుటుంబ అవసరాల నిమిత్తం కావచ్చు, చదువుల నిమిత్తం కావచ్చు, లేకపోతే పిల్లల పెళ్ళిళ్ళ నిమిత్తం కావచ్చు, వాళ్ళలో వాళ్ళు ఒక కోఆపరేటివ్ సొసైటీగా మారి తక్కువ వడ్డీలో రుణాలు పొంది ఆ డబ్బును కూడా వాళ్ళు సేవ్ చేసుకునేటట్లుగా ఈ సొసైటీని రూపకల్పన చేయడం జరిగింది పాత సీనియర్స్ అందరూ. ఈ సొసైటీని ఇంకా మంచిగా మనం ముందుకు తీసుకుపోవడానికి ఈ సొసైటీలో కూడా కొన్ని డిజిటైజేషన్ పెట్టడము, ఇంకా ట్రాన్స్పరెన్సీ పెంచడము, అంతేకాకుండా లోన్స్ మనం ఇంకా వాళ్ళకి మంచి వాళ్ళ అవసరాన్ని బట్టి ఇంకా కొంచెం పెంచి ఇవ్వడమా, ఎలా ముందుకు తీసుకెళ్తామన్నది ఒకసారి మన సెక్రటరీ గారు కావచ్చు, తర్వాత మన మిగిలిన స్టాఫ్తో కూడా చర్చించడం జరిగింది. ఇంకా బెస్ట్ కోఆపరేటివ్ సొసైటీస్ ఎక్కడెక్కడ ఉన్నాయో చూసి వాటిలో ఉన్న బెస్ట్ ప్రాక్టీసెస్ కూడా మన సొసైటీలో ఇంప్లిమెంట్ చేసి one of the best cooperative సొసైటీగా దీన్ని ముందుకు తీసుకెళ్ళడానికి మనం ప్రయత్నం చేస్తాం. దాంట్లో ముఖ్యంగా I want to congratulate the previous S P గారు, additional S P admin and additional S P S E B, the society secretary, ఎవరైతే ఈ హార్డ్ వర్క్ చేసి బిల్డింగ్ని గ్రౌండ్ అప్ నుంచి త్రీ మంత్స్లో కన్వర్ట్ కన్స్ట్రక్ట్ చేశారో, ఎస్పెషల్లీ the contractor contractor కూడా చాలా ఫాస్ట్గా ఇది చేశారు. నేను వచ్చినప్పటి నుంచి చూస్తున్నాను, శరవేగంగా పనులు జరుగుతున్నాయి. అంతకుముందు కూడా ఇంత మంచి బిల్డింగ్ కోఆపరేటివ్ సొసైటీకి రావడం చాలా గర్వకారణం కూడా. I congratulate all of them and it feels very happy to start this. Will take it further. Thank you.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.
పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో విజయ స్కిన్ హాస్పిటల్, రెండు వేల పదకొండులో విజయ లేజర్ సెంటర్, రెండు వేల పదహారులో విజయ హెయిర్ కేర్ సెంటర్ ప్రారంభించిన ప్రముఖ చర్మ వ్యాధుల నిపుణులు గోల్డ్ మెడలిస్ట్ డాక్టర్ సుబ్బారావు గారి నేతృత్వంలో గత ముప్పై ఐదు సంవత్సరాలుగా నిరంతరం వైద్య సేవలు అందిస్తున్న ఏకైక అత్యంత ఆధునిక సంస్థ మీ విజయ hair skin and laser centre. ఏలూరులో మొట్టమొదటిసారిగా అన్ని రకాల పరికరములతో పెట్టిన ఏకైక సంస్థ Vijaya hair skin and laser centre. అనుభవజ్ఞులైన డాక్టర్స్ చే అత్యంత మెరుగైన వైద్య సేవలు అందిస్తున్న సంస్థ. అన్ని రకాల ట్రీట్మెంట్లు hair, skin, nails, hair transplantation, skin skin tightening, tattoo removing వంటి అన్నిటికీ కూడా ఏకైక సంస్థ Vijaya hair and laser centre. మా అడ్రస్ శంకరమఠం వీధి, ఆర్ఆర్పేట, ఏలూరు టూ.